Hi founders, victory with ash వారసులందరికీ కూడా శుభోదయం. ఈరోజు నవంబర్ థర్డ్ సోమవారం శుభాకాంక్షలు అందరికీ కూడా, మండే శుభాకాంక్షలు. ఈరోజు <clears throat> important topic మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే ఈమెయిల్కి వచ్చినటువంటి లింకులు చర్చ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఇది ఎంత గోప్యంగా రహస్యంగా మనం చేసుకోవాల్సి ఉంటుందో దానికి వ్యతిరేకంగా బయట జరుగుతోందని చెప్పేసి లీడర్లే స్వయంగా చెప్పడం జరిగింది. అందులో ఒక మిత్రుడు ఒక ఎల్సీ మేడంకి ఒక మెసేజ్ని పాస్ చేస్తే వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేడం గారు, మా ఇండియాలో లింకులు వచ్చాయని అందరూ అనుకుంటున్నారు, మీ దేశంలో ఏమైనా లింకులు వచ్చాయా మేడం అని క్వశ్చన్ వేశారు. ఓపిక పట్టండి, వేచి ఉండండి అని మేడం చెప్పారు. మేడం, మీ కంట్రోల్లో లింకులు ఏమన్నా వచ్చాయా రాలేదా, ఎస్ are no, మాకు స్ట్రైట్గా ఈ విషయానికి ఆన్సర్ చెప్పండి మేడం ప్లీజ్ అని అడిగితే వేచి ఉండండి, వెయిట్ చేయండి అని చెప్పింది. మేడం, ఇండియాలో లింకులు వచ్చినా మాకు వచ్చాయని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఎనభై మందికి ఆల్ కంట్రీస్ వారీగా ఎనభై మందికి వచ్చాయట. ఇండియాలో వచ్చేసరికి ముగ్గురికి వచ్చాయని టాక్ ఉంది మేడం. ఏమన్నా లింకులు వచ్చాయని కనుక్కుందామని మెసేజ్ పెట్టాను మీకు అని మేడంకు అతను మెసేజ్ పాస్ చేశాడు. అక్కడ ఆమె చెప్పడం ఏంటంటే, మిత్రులారా, గత కొన్ని రోజులుగా మేము ఇక్కడ పెద్దగా భాగస్వామ్యం చేయడం లేదని మీరు గమనించి ఉండవచ్చు. అంటే ఈ మధ్య కాలంలో వీడియో కంటెంట్స్ ఎక్కువగా చేయడం లేదు ఎవరు కూడా, ఎల్సీ మెంబర్లు తక్కువగా. మన క్రిస్ జాన్సన్ సార్ కూడా జస్ట్ ఒక్కొక్క ఒక రోజు మిస్ అవుతే ఇంకొక రోజు మార్నింగ్ ఈవినింగ్ సెషన్ ఒకటి పెట్టుకుంటారు. రెడ్డి గారు కూడా అంతే, ఒకటి ఒకటి పెడుతుంటారు, తర్వాత ఇంకొక రోజు గ్యాప్ రావడం జరుగుతుంటుంది, ఇంకొక రోజు ఇంకొక రోజు అట్లా పెట్టుకుంటూ ఉన్నారు. O P tech pros tech pros కూడా అంతే, అది వీకెండ్స్ మనకు చేసుకోవడం మనందరం చూస్తూనే ఉన్నాం, అది జరిగిపోతుంది, శుక్రవారం అలాగ జరిగిపోతుంటుంది. అలాగా ఈ మధ్యకాలంలో మేము ఎక్కువగా భాగస్వామ్యం చేయడం లేదు, మీరు గమనించవచ్చు. దానికి కారణం కూడా ఉంది అని చెప్పి అన్నారు. అంటే వాళ్ళంతా కూడా ఎల్సీ మెంబర్లందరూ కూడా బిజీ అయ్యారని మనం ఇక్కడ గమనించాలి. మరియు దయచేసి రెడ్డి యొక్క లైవ్ స్ట్రాటజీ ప్రసారాన్ని జాగ్రత్తగా వినండి అని చెప్పారు. రెడ్డి గారు ఏమైతే చెప్పారో వాటిని మీరు చాలా క్లియర్గా ఆ లైవ్ స్ట్రాటజీని నిజంగా మీరు చాలా బాగా జాగ్రత్తగా వినాలని చెప్పి అంటున్నారు. అయితే కొన్ని సంఘాలలో చాలా సమాచారం చలామణి అవుతోందని మేము నిర్ నిర్ధారణకు వచ్చాం, అది అక్కడ ఉండకూడదు, అలా చేయకూడదు వాళ్ళు అని చెప్పి అన్నారు. ఎస్, ప్రచారం మనం తెలిసిందే కదా, చాలా కొన్ని సంఘాలలో చాలా సమాచారం చలామణి అవుతోందని మేము నిర్ధారణకు వచ్చాం, అది అక్కడ ఉండకూడదు. ప్రవర్తన నియమావళిలోని అతి ముఖ్యమైన భాగాలలో ఒకదాన్ని ప్రజలు ఉల్లంఘిస్తున్నారు.
సమాజంలో పంచుకునే అన్ని వ్యక్తిగత సమాచారం యొక్క గోప్యత మరియు గోప్యతను రక్షించండి అని వాళ్ళు కరెక్ట్గా చెప్పారు. నేను ఇదివరకే సుమారుగా ఒక రెండు మూడు ఆడియోలో మనం చేసుకున్నాం. కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది చాలా పవర్ఫుల్. ఇక్కడ మనకు ఎన్డీఏ అగ్రిమెంట్ని కూడా బయటకు మనకు బహిర్గతంగా చూపించలేదు, అది గోప్యంగా ఉంచామని చెప్పి మనకి ఆ వెబ్సైట్లోనే పొందుపరచడం జరిగింది. ఇది మీరు అందరూ గమనించాల్సినటువంటి విషయం. కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చాలా article one, article two, article three, article four, article five అని మనకి ఐదు రకాలుగా అక్కడ మనకు చాలా క్లియర్గా ఆర్టికల్ సిక్స్ కూడా ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకొని జాగ్రత్తగా మెలగాలి. ఎందుకంటే సమాజంలో పంచుకునే అన్ని వ్యక్తిగత సమాచారం యొక్క గోప్యత మరియు గోప్యతను రక్షించండి అని మనకు అడుగుతున్నారు. ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడం వల్ల పరిణామాలు ఉంటాయి. మనం దానిని అర్థం చేసుకోవడం ముఖ్యం. సభ్యుడు ఈ ప్రవర్తన నియమావళిలోని ఏదైనా నిబంధనను ఉల్లంఘిస్తే సభ్యత్వం సస్పెండ్ చేయబడవచ్చు లేదా రద్దు చేయబడవచ్చు, పర్మనెంట్గా టర్మినేట్ కూడా చేయవచ్చు అని చెప్పి అంటున్నారు. దానిని దృష్టిలో ఉంచుకుని ఇక్కడ మాకు పరిమితమైన అభిప్రాయమే ఉందని మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నానని చెప్పి కూడా మేడం ఒక మాటగా చెప్పింది. అంటే మీరందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన ఫౌండర్లందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, యాష్ ముఫారా గారు ప్రయారిటీ ప్లేస్మెంట్కి ఆయన ఆయనకు ఉన్నటువంటి కొంతమంది టెక్నికల్ బృందాలతో కలిసి, అడ్మినిస్ట్రేషన్స్తో కలిసి ప్రయారిటీ ప్లేస్మెంట్కి సంబంధించినటువంటి సభ్యుల్ని ఎంపిక చేశారు. అది అరవై మంది దాకా చేసి ఉండొచ్చు, ఎనభై మంది దాకా చేసి ఉండొచ్చు, లేదా వంద మంది అయి ఉండొచ్చు, మనకు తెలియదు. ఒక్కొక్క వ్యక్తిని ఎంపిక చేయాలంటే వాళ్ళు కొన్ని రోజులు సమయం పట్టిందంట. అంటే వాళ్ళు ఏ ప్రక్రియలో ఎంపిక చేస్తున్నారో మనకైతే తెలియదు, కానీ యాష్ ముఫరా గారికి మాత్రమే తెలుసు ఆ విషయం, వాళ్ళకి, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్కి, వాళ్ళతో ఉన్నటువంటి టెక్ బృందాల వారికి. కాబట్టి వాళ్ళకి మాత్రమే తెలుసు ఎలా ఎంపిక చేయాలి ఈ మనుషుల్ని అని చెప్పేసి. కాబట్టి వాళ్ళల్లో వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఒక అరవై నుంచి వంద మంది వరకు వాళ్ళు ఎంపిక చేశారు ప్రయారిటీ ప్లేస్మెంట్. ఓకే, అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కంపెనీయే నేరుగా వాళ్ళకి లింకులు ఇచ్చి ఉంటుంది, కంపెనీయే వాళ్లకు డైరెక్ట్గా లింకులు ఇచ్చి ఉంటుంది. ఆ ప్రయారిటీ ప్లేస్మెంట్లో ఉన్నటువంటి ఎల్సీ మెంబర్ల దగ్గర వీళ్ళు అడిగి తీసుకున్నటువంటి లింకులు అవి కంపెనీ నుంచి నేరుగా వచ్చినటువంటి లింకులు కాదు. మీరు జాగ్రత్తగా గమనించాలి, మన భారతదేశంలో ఎవరికి కూడా డైరెక్ట్గా కంపెనీ నుంచి రాలేదు. మీరు జాగ్రత్తగా గమనించాలి, రైట్. మన భారతదేశంలో ఒక్క ఎల్సీ మెంబర్ కూడా లేరు, ఇది గుర్తుంచండి. లీడర్షిప్ కౌన్సిల్ మెంబర్ అనే వ్యక్తి అధికారికంగా భారతదేశంలో ఒక్క వ్యక్తి కూడా లేరు. కానీ భారతదేశంలోనే ఫౌండర్ల సంఖ్య ఎక్కువగా ఉంది. భారతదేశంలోనే ఫౌండర్ల సంఖ్య, అఫిలియేట్స్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. కానీ ఇక్కడ ఒక ఎల్సీ మెంబర్ కూడా లేడు అనడం చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. కానీ నేను ఇంకొక మాట చెప్పడం ఏంటంటే, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆల్ ఓవర్ కంట్రీస్లో ఎల్సీ మెంబర్లు ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు చెప్పిన విషయాల్ని మాత్రమే మనం ఇక్కడ అందరూ కూడా చర్చించుకుంటున్నాం. వాటన్నిటిని కూడా మనం చూస్తున్నాం, వింటున్నాం, పాటిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎల్సీ మెంబర్లకు మాత్రమే కంపెనీ ఎవరైతే ప్రయారిటీ ప్లేస్మెంట్కి ఎలిజిబిలిటీ పొందారో ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క వ్యక్తులకు మాత్రమే కంపెనీ నేరుగా వాళ్ళకు లింక్స్ ఇచ్చాయి, వాళ్ళ మెయిల్స్కు లింక్స్ వచ్చాయి. వాళ్ళల్లో తెలిసినటువంటి ఒక ఎల్సీ ఎవరికైతే ఫేవర్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు వాళ్ళ ఆశ్రయాన్ని పొంది వాళ్ళతో అడిగి రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళు మెయిల్స్ తెచ్చుకున్నారు. కంపెనీ నుంచి నేరుగా వచ్చినట్టు భుజాలు గుద్దుకుంటున్నారు. అది అర్థమవుతుంది, అసలు నవ్వొస్తుంది చూస్తే, అవన్నీ కూడా వింటుంటే నవ్వొస్తుంది. అసలు ఏ మెయిల్ అసలు లింక్ వస్తే లింక్ ఇప్పించుకున్న వాళ్ళకే ఇంత ఇది ఉంటే ఎట్లా చెప్పండి. లింకులు తెచ్చుకున్నారు వాళ్ళు, లింకులు వాళ్ళ కంపెనీ ఇవ్వలేదు. ఇది మీరందరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కంపెనీ నేరుగా ఇచ్చినటువంటి లింక్స్ కాదు అవి. కాబట్టి దీన్ని మీరందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. ఒకవేళ కంపెనీ ఇచ్చింది అనుకోండి, నో ఇష్యూ, దాంట్లో మనం ఆశ్చర్యం కూడా అవసరం లేదు. మనం ఈ రెండు రకాలుగాను మాట్లాడుకోవచ్చు, పెద్ద ఆశ్చర్యకరమేం కాదు. కానీ అధికారికంగా ఇప్పటిదాకా ఆ సమాచారం లేదు. వాటిని మనం ఫాలో కాకూడదు, తప్పు. ఎవరైనా అటువంటి తప్పిదాలు చేసుకుంటే దానికి తగ్గట్టుగా పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా కంపెనీ యాక్షన్ తీసుకుంటుంది, వాళ్ళ అకౌంట్ కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఆ చెప్పినటువంటి మేడం కూడా ఎవరు కాదు, జూలీ మేడమే చెప్పినటువంటి విషయం. కాబట్టి కంపెనీ యొక్క సిద్ధాంతాలకి మనం కట్టుబడి ఉండాలి, ఆ ఫార్మేట్లోనే మనం వెళ్ళాలి. చాలామంది ఇట్లా లింక్స్ వచ్చేసాయంట, లింక్స్ వచ్చేసాయంట, ఎక్కడి నుంచి వచ్చాయి లింక్స్ అది కనుక్కోండి ఫస్ట్. ఎక్కడి నుంచి వచ్చాయి, ఇది వరకు ఒక ప్రూఫ్ లేదు, ఒక్క ఎవిడెన్స్ లేదు. ఇంకొంతమంది అంటున్నారు, సార్ ఒక అతను యూట్యూబర్ అతను చెప్పాడు సార్, అతను తన ఇంట్లో వాళ్ళు ఎవరితో చేసుకున్నాడంట, అతను ఫౌండర్ కాదంట, అఫిలియేట్ కాదంట, అతను తీసేసుకుందంట అని. అవన్నీ ఒట్టి అవాస్తవాలు, అవి నమ్మద్దండి, నమ్మద్దండి, దయచేసి నమ్మద్దండి. విక్టరీ విత్ యాష్ అనేది ఈ platform only for founders and అఫిలియేట్స్కి మాత్రమే. మరొకసారి చెప్తున్నా, ఫౌండర్స్కి అఫిలియేట్స్కి మాత్రమే ఇది, ప్రజలకు కాదు. ఈ విక్టరీ విత్ యాష్లో ఎవరైనా రావచ్చు అంటే మనం ఫౌండర్లలో ఎవరైనా రావచ్చు, ఎవరికి బలవంతం లేదు. మా మీద, మా కంపెనీ సిద్ధాంతాల మీద మీకు నమ్మకం ఉంటే, మీరు ఇక్కడ గెలుస్తారని నమ్మకం ఉంటే welcome అన్నారు యాష్ గారు. ఎవరికి బలవంతం పెట్టట్లేదు, మీకు నచ్చితే రావచ్చు అన్నారు.
కొత్త వ్యవస్థ ఇది అని. అంతే తప్ప ఈ విక్టరీ విత్ యాష్లోకి ప్రజలందరినీ తీసుకొచ్చేకి ప్రజల కోసం గేట్ ఓపెన్ చేయలేదు, గ్లోబల్ లాంచ్ కాలేదు. ఆ గ్లోబల్ లాంచ్ అనేది ఒక ఈవెంట్ ద్వారా జరుగుతుంది, పెద్దగా భారీగా జరుగుతుంది, ప్రపంచమంతా శబ్దం వినిపిస్తుంది, బిజినెస్ మొదలవుతుంది. ఒక్క సెకండ్తోనే కొన్ని లక్షల మంది కోట్ల మంది లోపలికి వచ్చే అవకాశాన్ని కల్పిస్తుంది. కంపెనీ ప్రసారాలు చేసుకుంటుంది. దానికంటే ముందు ఇవన్నీ జరుగుతాయి. ప్రజల్లో ఏ ఒక్కరికి లోపలికి వచ్చేకి పర్మిషన్ లేదు. కేవలం ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి మాత్రమే ఇప్పుడున్నటువంటి victory with Ash platform. This is the gateway of new new chapter, new business opportunity. కొత్త బిజినెస్లోకి అడుగు పెట్టడానికి ముందు ఇది గేట్వే, గుర్తుంచండి. ఎవరికి? ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి గేట్వే. ఓన్లీ మన అకౌంట్లు మాత్రమే మనకు తీసుకుంటాయి. దయచేసి ఎవరు కూడా ఎటువంటి ప్రయోగాలు చేయొద్దండి. ఎవరన్నా మీకు లింక్స్ పంపిస్తే మీరు వారి ఉచ్చులో పడినట్టే గుర్తుపెట్టుకోండి దయచేసి ఇప్పుడు. ఎందుకంటే అఫీషియల్గా బ్యాక్ ఆఫీసులో మనకి ఇన్ఫర్మేషన్ రాలేదు. అఫీషియల్గా బ్యాక్ ఆఫీసులో మనకి ఇన్ఫర్మేషన్ వస్తేనే ఎస్ లింకులు పలాన్ పలాన్ వ్యక్తులకు వచ్చాయి, ఎవరు వాళ్ళు, సిక్స్టీ మెంబర్స్ ఎవరు, ఆ హండ్రెడ్ మెంబర్స్ ఎవరు, ఆ పేర్లతో సహా మనకి లిస్టు రావాలి. ప్రయారిటీ ప్లేస్మెంట్కి పొందినటువంటి వాళ్ళ వ్యక్తుల పేర్లు రావాలి. ఆ వ్యక్తుల్లో ఎవరు మీకు నమ్మకస్తులైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ నుంచి మీరు లింకులు పొందొచ్చు. అంతే తప్ప మనం ఎవరంటే వాళ్ళ వెంబడి వెళ్ళినారంటే ఖచ్చితంగా మీరు దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిగా తప్పదు. చాలాసార్లు చెప్పాను నేను, మరొక మరొకసారి ఈరోజు కూడా చెప్తున్నా. దయచేసి ఎల్సీ మెంబర్స్ ఎక్కడ కూడా వీడియో కంటెంట్స్లో ఎవరి పేర్లు చెప్పలేదు వాళ్ళు, పలానా వ్యక్తులకు లింకులు వచ్చాయని గుర్తించండి. బ్యాక్ ఆఫీస్లో ఇన్ఫర్మేషన్ లేదు, కేవలం బయట ప్రచారాలకి మీరు చూసి మీరు వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు, చాలా దెబ్బతింటారు. జాగ్రత్త. మీకు నచ్చిన నాయకుల దగ్గర మీరు ఉండొచ్చు, మీకు నచ్చిన నాయకుల దగ్గర మీరు ఉండొచ్చు, నో ఇష్యూ. కానీ అధికార అధికార కార్యాలయం నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు వేచి ఉండండి. ఇక్కడ తొందరపడితే ప్రయోజనం లేదు. ఇది లైఫ్ టైం బిజినెస్. జీవితంలో ఒకే ఒక్కసారి మనం సర్వే చేసుకుని లోపలికి వచ్చాం. మనవి ఎన్ని మల్టిపుల్ ఐడీస్ ఉన్నా ఒకే ఐడితోనే సర్వే చేసుకుని లోపలికి వచ్చాం. అదొక్కటి మీరు గుర్తించండి. ఒకే ఒక ఐడి, ఈ మదర్ ఐడి అనేది కీలకం. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు, not information confirmation వచ్చేంత వరకు దయచేసి ఎవరి లింకుల్ని కూడా ఏది కూడా టచ్ చేసేకి వెళ్ళొద్దండి. అది చాలా ప్రమాదకరం, మీ అకౌంట్ గల్లంత అవుతుంది. ఇది జాగ్రత్త. అవి ఎక్కడి నుంచి వచ్చినాయో మనకి తెలియదు. తెలియకున్నప్పుడు మనం ఎందుకు మూర్ఖంగా వెళ్ళడం, అది తెలుసుకోవాలి కదా. ఎవరి నుంచి వచ్చాయి, వాళ్ళకి ఎవరిచ్చారు, వాళ్ళకి ఎవరిచ్చారు, టాప్ ఎవరున్నారు, ఆ వ్యక్తులు మనకి సహాయ సహకారాలు అందించే వాళ్ళ ఉన్నారా, రాబోయే రోజుల్లో వాళ్ళకి వాళ్ళు మనకు సహాయం చేస్తారా, వాళ్ళకి మనకు సపోర్టివ్గా ఉంటారా, మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ చేస్తారా, ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి ఎవరైనా లింకులు పంపిస్తే ఆ లింకుని క్లిక్ చేయాల్సి ఉంటుంది.
జాగ్రత్త ఫ్రెండ్స్. కాబట్టి ఇంత గొప్ప విషయాలు మనం మాట్లాడుకునే అవకాశం ఈరోజు కలిగింది. అందరూ కూడా ఎవరు కూడా ఇచ్చేయద్దండి. లింకులు వచ్చాయంటే అవి ఏం డైరెక్ట్గా కంపెనీ పంపించిన లింకులు కాదండి. కంపెనీ పంపించేటట్టుంటే అది వేరే ఉంటుంది. ఓకే, కాబట్టి కంపెనీ పంపించింది కాదు, ఎవరో ఒక ఎల్సీ మెంబర్ పరిచయం ఉంటాడో ఆ ఎల్సీ మెంబర్ దగ్గర వాళ్ళు పొందింటారు, అది పెద్ద విషయం కాదు. ఓకే, అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని మరొకసారి నేను హెచ్చరిస్తూ ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నానండి. అందరికీ కూడా good luck, advance congratulations for new popup and also new email link. మీకు కూడా లింక్ రావాలని, మనందరికీ లింక్స్ యాష్ ముఫారా గారు ఇచ్చే ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేటితో ముగిస్తున్నానండి. Thank you very much. అందరూ కూడా జాగ్రత్తగా మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. Stay safe, right? మీరు చాలా సేఫ్ జోన్లో ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much. Take care. జై విక్టరీ విత్ యాష్. జై.